ఆ,
అన్నయ్య గారు,
ఆ,
ఒక విషయం మీద చాలామంది ఏంటంటే మొన్న ఒక మీటింగ్ కూడా జరిగింది, మొన్న ఏదో జయంతి జరిగింది కదా, పూలే
ఆ, ఆ. జయ జయంతి జయంతి ఉమ్,
జయంతి జరిగింది కదా, ఆ జయంతిలో మీటింగ్లో చాలామంది మీటింగ్లో దళిత నాయకులు వెళ్ళారు, పిలిచారు.
ఉమ్.
పిలిస్తే గాంధీ దళిత ద్రోహి గాంధీ అని చెప్తా ఉన్నారు.
ఆ.
చెప్తా ఉంటే ఇది చాలాసార్లు మనం చెప్పాము ఆల్రెడీ, దీన్ని కొంతమంది యాక్సెప్ట్ చేస్తున్నారు, కొంతమంది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. దీని మీద చాలా స్టడీ చేసాం.
దే దేనిపైన?
అదే దీని మీద పూనా ఒడంబడికలో గాంధీ దళితని ఒప్పుకోలేదు అంటే సపరేట్ ఎలక్టెడ్లు సపరేట్ ఇది దాని గురించి
ఉమ్, అవునవును.
దాని గురించి ప్రత్యేక నియోజకవర్గాలు కావాలి, ప్రత్యేక ఎలక్ట్రోడ్లు కావాలి మాకు
ఉమ్, ఉమ్, అవును.
అని చెప్తుంటే అవి ఎలాగంటే ఎస్సీలు ఎస్సీలు ఎన్నుకుంటారు, ఎస్సీ నియోజకవర్గాల్లో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు
ఉమ్, ఆ,
అని చాలా మంది కొంతమంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు అదే చెప్తున్నారు, ఎన్నిసార్లు చెప్పినా కానీ అదే చెప్తున్నారు. దీని మీద నేను మనం ఎన్నోసార్లు స్టడీ చేసాము, మళ్ళీ ఇప్పుడు ఈ స్టడీ మీద నేను దీని మీద ఒక
ఉమ్, ఉమ్,
ఒక క్లారిటీ తీసుకుని మాట్లాడి మళ్ళీ పెడదామని అనుకుంటున్నాము.
ఉమ్. మరి మీరేం చూశారు దాంట్లో?
నేనేం చూసానంటే
ఉమ్,
అంటే మన ప్రతినిధులను మనమే ఎన్నుకుంటాం, అంటే అదే తరగతిలో ఇటు వరకు ఓటు హక్కు అనేది లేదు మనకి.
అవును.
ఇది పంతొమ్మిది వందల ముప్పై రెండులో, అంతకు అంతకుముందు పంతొమ్మిది వందల ముప్పై రెండుకి మనకి ఎందుకు పనికిరానిగా ఉన్నాం, పనికిరాని వాళ్ళుగా ఉన్నాం, అంటరాని వాళ్ళుగా ఉన్నాం.
అవునవును.
కనీసం మనం చదువుకుంటాకి లేదు, గుళ్ళోకి రానత్తలేదు, బళ్ళోకి రానత్తలేదు.
అవును.
రాని సమయంలో
ఆ,
మాకు ఈ లేవు కాబట్టి మాకు అంటే అదే తరగతి చెందిన వ్యక్తుల్ని అదే తరగతిలో ఎన్నుకుంటారు. మళ్ళీ మాకు ఇంకొక అదనంగా ఇంకో ఓటు హక్కు అనేది కావాలి, అదే రెండు ఓట్లు కావాలి మాకు
ఆ, ఉమ్, అవును.
అని అడిగారు.
ఉమ్. ఎవరు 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 అడిగారు?
దీని మీద మీ అభిప్రాయం చెప్పండి అన్నయ్య గారు. మళ్ళీ కృష్ణ గారు అదే చెప్తున్నారు. మా మొన్న
ఓహో, ఎవరు అడిగారు అంటున్నా.
ఇది
అవును, ఓటు హక్కు కావాలి, రెండు ఓట్లు కావాలని అడిగింది ఎవరు అంటున్నా.
బ్రిటిష్ వాళ్ళని అడిగాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బ్రిటిష్ వాళ్ళని అడిగాడు అప్పుడు డిమాండ్.
ఆ, ఆ, అది పార్టీ కావాలిగా.
అప్పుడు రామ్సే మెక్డొనాల్డ్ గారు దానికి అచ్చుకుంటున్నారు అచ్చుకుంటారు.
అవును.
అది దాని గురించి మీ స్పందన తెలియజేయాలని నేను అడుగుతున్నాను, మీ అభిప్రాయం తెలియజేయమని నేను అడుగుతున్నాను. నేను చాలామందికి మనం చాలాసార్లు ఎన్నోసార్లు పెట్టాం, గ్రూపుల్లో పెట్టాం, అన్నీ మళ్ళీ అదే మాట్లాడుతున్నాడు. కదిరే కృష్ణ దానికి క్లారిటీ ఏమంటే దానికి అర్థం ఏంటని చెప్పమన్నాం.
అవును.
ఎక్కడైనా రాశారా పోనీ అది చెప్పండి అంటే ఆయన సమాధానం చెప్పలేదు. మళ్ళీ ఇప్పుడు అదే ఎత్తుకుంటున్నాడు ఆయన.
రాయలే రాయలే ఎక్కడ రాయలేదు అది.
ఎక్కడా రాయలేదుగా ఎస్సీ ఎస్సీ, అలాగైతే బీసీలకు కూడా ఉండాలి కదా అని మనం అడుగుతున్నాము. అలాగైతే మళ్ళీ ఓసీ వాళ్ళు కూడా అడుగుతారు కదా.
డూలు. అవును.
మరి దీని మీద క్లారిటీ ఇవ్వమంటే దానికి సమాధానం చెప్పలేదు, మళ్ళీ అదే ఎత్తుకుంటున్నాడు ఇవాళ. ఏంటి దీని మీద క్లారిటీ ఇవ్వగలరు మీరు అని నేను అడుగుతా ఉన్నాను. దీని మీద చాలాసార్లు మనం మాట్లాడాము, అయినా కొంతమంది దళిత నాయకులకి అర్థం కాని విషయం ఇది.
అవునవును.
మళ్ళీ దళిత ద్రోహి అని చెప్పడం కూడా చాలా తప్పది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే అనుకున్నాడో ఆయన రాజ్యాంగంలో రాసేసాడు ఆల్రెడీ.
అవునవును.
అప్పుడు వ్యతిరేకించే వ్యక్తి లేరు,
అవునవును.
అప్పుడు వ్యతిరేకించే వ్యక్తి లేడు, చనిపోయాడు రాజ్యాంగం రాసే టైంలో.
లేదు, అది ఓకే అయిపోయింది, వాళ్ళ ముందే ఓకే అయింది అది. ఇద్దరు ఒప్పుకున్నారు, ఇద్దరు ఒప్పుకున్న తర్వాత రాశారు దాన్ని. ఎలాగంటే నూట తొంభై నియోజకవర్గాలకి మన ఎస్సీ ఎస్టీలకి కావాలని చెప్పాడు. అది ఎవరి సీట్లు వాళ్ళు ఎన్నుకున్న ఎన్నుకోవడం. ఇప్పుడు ఎస్సీ నియోజకవర్గంలో ఎస్టీ నియోజకవర్గంలో వీళ్ళే ఉంటారు, వేరే వాడు రాడు.
వేరే వాడు రాడు.
దాన్ని ఏం పిలుస్తారంటే మన ఓ మన ఓటు మనం వేసుకోవడం, మన నాయకులు మనమే ఎన్నుకోవడం అనేదాన్ని పిలవాలి.
అవును.
ఇంకో ఓటు అన్నాడు కదా, ఇంకో ఓటు అనే కాడికి వచ్చేసేవరకు అది జనరల్ స్థానంలో ఓటు తీసుకోవాలి మనం. అంతేకాని ఒకే నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండరు, అది తప్పు. ఒకే నియోజకవర్గ అబ్బాయి ఎమ్మెల్యేలు అట్లా ఎలా కుదురుతుంది? అది అవ్వదు కదా.
అవ్వదు కదా, సాధ్యపడదు కదా.
అప్పుడున్న లెక్క ప్రకారం ఎమ్మెల్యేలు ఎంత, ఇన్ని నియోజకవర్గాలు లెక్క క్లియర్ అయిపోయింది అక్కడికి.
క్లియర్ అయిపోయింది.
అందుకనే కదా ఆయన నూట తొంభై నియోజకవర్గాలు మాకు ఇమ్మని అడిగాడు.
దేశం మొత్తం మీద నూట తొంభై నియోజకవర్గాలు ఇమ్మన్నారు.
ఆ దేశం మొత్తం మీద కూడా అప్పుడున్న కాలాన్ని బట్టి నూట తొంభై నియోజకవర్గాలు అడిగాడు కదా.
అవునవును, నూట తొంభై నియోజకవర్గాలు అడిగారు.
అప్పుడు ఇప్పుడు ఈయన కదిరి కృష్ణ అన్న చెప్పినట్టు ఇద్దరు ఎమ్మెల్యేలు మనకానంటే అప్పుడు మనకి నూట తొంభై నూట తొంభై రెండు తొమ్మిది పది రెండు తొమ్మిది పద్దెనిమిది రెండు మూడు వందల ఎనభై అయిపోతున్నాయి కదా.
మూడు వందల ఎనభై అయిపోతున్నాయి కదా.
అప్పుడు అసలు అప్పుడు అప్పుడు అసలు సీట్లు ఎన్ని?
అప్పుడు సీట్లు ఉన్న లెక్క ప్రకారం అయితే అప్పుడు మూడు వందలు ఎన్నో ఉన్నాయని. మూడు
అప్పుడు మనకే రెండు ఎమ్మెల్యేలు ఇచ్చినట్లయితే పాలన మన దగ్గర ప్రధానమంత్రి మనమే కదా.
అవునవును.
ఇది వాళ్ళకి అర్థం కాలేదు.
ఇది ఆయనకే కాదు, చాలా మందికి అర్థం కాలేదు. డ్యూయల్ ఓట్ సిస్టమ్ అంటే దాన్ని ఆ రకంగా చూడాలి, అంతేకాని ఒకే నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు, ముగ్గురిని పెట్టుకుంటాం, నలుగురిని పెట్టుకుంటాం, ఐదుగురిని పోటీ చేపిస్తాం, దాంట్లో ఒకరిని ఎన్నుకుంటాం, ఇంకోటి తీసి పక్కన పెడతాం, ఇది వేస్ట్ మాటలు. అది లాజిక్కే లేదు అసలు దానికి.
అవునవును.
ఇప్పుడు మనం చూసిన దాంట్లో ఏముంది, ఆయన ఫస్ట్ నుంచి
అప్పుడు ఏంటంటే ఎంపీ స్థానాలు వచ్చి ఎయిటీ ఫోర్ ఉన్నాయి, పది స్థానాలు ఇమ్మన్నారు.
అవునవును
పది స్థానాలు ఇమ్మన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంపీ స్థానాలకి.
అవునవును అవును
అది
అవును నూట తొంభై నియోజకవర్గాలు, నూట తొంభై నియోజకవర్గాలు అంటే ఇప్పుడు ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు. ఇప్పుడు తెలంగాణ అంటే అప్పుడు రెండు వందల తొంభై అంటే దాదాపు రెండు వంతులు.
అక్కడ పంతొమ్మిది పంతొమ్మిది ఎస్సీ ఎస్సీలకు వచ్చి పంతొమ్మిది,
అదే అక్కడ పంతొమ్మిది, ఇక్కడ నూట డెబ్బై ఐదు కదా. మా గతంలో పోల్చుకుంటే నాలుగు రెండు వందల తొంభై నాలుగు సీట్లు మొత్తం.
రెండు వందల తొంభై నాలుగు సీట్ల మీద అక్కడ అక్కడ ఎస్సీ వచ్చేపాటికి ముప్పై పంతొమ్మిది, ఇప్పుడు వచ్చి ఇక్కడ వచ్చేపాటికి ఇరవై తొమ్మిది
ఎస్ ఎస్టీలు కూడా ఎస్టీలు కూడా కలుపుకోవాలి.
ఆంధ్ర. ఎస్సీలకి మళ్ళీ అక్కడ మూడు మూడు స్థానాలు ఎస్సీలు అక్కడ.
ఎస్టీ ఎస్టీలు కూడా కలుపుకోవాలి మనం. ఎస్టీ అవన్నీ కలుపుకుని ఇవ్వాలి. ఓన్లీ ప్రత్యేకంగా ఎస్టీల కోసం కదా ఆయన అడిగింది.
అదే ఎస్సీ.
మా ఎస్సీ ఎస్టీలకి అప్పుడు వీళ్ళే కదా అంటరానాలుగా ఉన్నారు.
అవునవును.
ఆల్రెడీ పంచమవర్ణం రన్ అవుతుంది, ఆల్రెడీ పంచమవర్ణం రన్ అవుతుంది.
అదే అదే అలానే.
ఆయన చెప్పింది ఆయన చెప్పింది నూట తొంభై నియోజకవర్గాల అసెంబ్లీలో అడిగారు. అదే ఇప్పుడు అట్లా అప్పుడైతే నూట తొంభై నూట తొంభై అయితే మూడు వందల ఎనభై అవుతున్నాయి కదా, మూడు వందల రెండు వందల పదహారు రెండు వందల రెండు వందల ఎనభై అవుతున్నాయి కదా, మూడు వందల మూడు వందల ఎనభై అనుకుంటా, రెండు తొమ్మిది పద్దెనిమిది అయ్యో మూడు వందల అరవై అవుతున్నాయి.
అవునవును. అవును.
ఈ దీన్ని బట్టి కూడా దీన్ని బట్టి లెక్కేసుకున్నాక లెక్క వచ్చేస్తుంది.
అవునవును.
కానీ వాళ్ళు లెక్కేసేది తప్పు. కదిరికృష్ణ గారు ఈ విషయంలో మళ్ళీ చూసుకుంటే మంచిది. ఇప్పుడు వాళ్ళ ఎదురు ఒప్పందం జరిగింది. అయితే ఈయన అడిగిన అన్ని సీట్లు ఇవ్వలేదు. దీనికి గాను ఇరవై ఐదు సంవత్సరాలు ఎలక్షన్ పెట్టకూడదు అన్నాడు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఎలక్షన్ జరగాలన్నాడు. ఎందుకంటే ఆర్థిక వనరులు అయిపోతాయి కదా ఖర్చు నిమిత్తం. ఆర్థిక వనరులు లేవు, వీళ్ళు పేదవాళ్ళు కాబట్టి మా నియోజకవర్గాల్లో వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలకు ఎలక్షన్ పెట్టాలన్నాడు. దానికి ఒప్పుకోలే గాంధీ.
కింద పెట్టి మీద పెట్టి ఐదు సంవత్సరాలు తెచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఎలక్షన్ జరపాలి, దాంతోపాటు ప్రతి ప్రతి ఐదేళ్ళకు ఒకసారి శ్వేతపత్రం ఇమ్మన్నాడు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఏది ఏం ఖర్చు పెట్టారు, ఎంత ఇచ్చారు, ఎంత ఖర్చు పెట్టించారు ఎస్సీఎస్టీలకి అనే దానికి లెక్క చెప్పమన్నాడు ఆయన.
అవును
శ్వేతపత్రం అంటే అదే అదే అర్థం కదా. ఈ ఈ సింపుల్ ఇవన్నీ సింపుల్గా తీసుకుంటే ఇవన్నీ లెక్క తీసుకుంటే అర్థమవుతాయి అవి. ఆయన జనాభా ప్రాతిపదికన ప్రకారం సిస్టమ్ ప్రకారం ఆయన అనుకున్నది ఇదే అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అది కరెక్టే కాదు, అసలు లాజిక్కే మిస్ అవుతుంది అది. అది కదిరికృష్ణ గారు కదిరికృష్ణ గారు మాట్లాడారా?
కదిరి కృష్ణ గారే మాట్లాడారు మళ్ళీ.
మళ్ళీ దాన్ని ఆయన ఒకసారి పరిశీలిస్తే అర్థం అవుతుందని నేను అనుకుంటున్నా. అంతే కదా, ఒక నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండరుగా,
అంతే ఉండరు కదా,
మరి ఉండాలి అని ఆయన ఉద్దేశం అని చెప్తున్నారు. ఆయన ఉద్దేశం ఎక్కడ చెప్పారు? ఆయన రచనలు ఎక్కడని చెప్పారా? నేను ఈ విధంగా నేను ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నానని.
ఎక్కడా చెప్పలేదు.
డ్యూయల్ వెట్ సిస్టమ్ కరెక్టే, అదే డ్యూయల్ వెట్ సిస్టమ్ ఒకటేమో రిజర్వ్ రిజర్వ్ సిస్టంలో ఉన్న ఓటు, రెండోది జనరల్ స్థానంలో ఉన్న ఓటు. ఇప్పుడు మీరు ముందు చెప్పినట్టుగా అప్పుడు మనం దేనికి పనికిరానటువంటి వాళ్ళు దళితులు అన్న వాళ్ళు. అందుకని ఇక్కడ మేము ఎస్సీలే కాదు, మేము జనరల్లో కూడా మేము మా సత్తాన్ని నిరూపించగలం, ఓడించలే గెలిపించలే అనే పదం ఉపయోగించాడు ఆయన. డ్యూయల్ ఓటు సిస్టమ్ రెండో ఓటు కూడా మాకు కావాలన్నాడు.
అదే
రెండో ఓటు ఇక్కడ అర్థం చేసుకోండి, రెండో ఓటు అంటే ఇంకో జన్ మన జనరల్ మన ఓటే కాక మన నియోజకవర్గమే కాక అదర్ దాంట్లో కూడా మన ఓటు ఓటు ఉన్న ప్రతి ఒక్కరు పోటీ చేసే హక్కు ఉంటుంది. అది దాని అర్థం. కదిరికృష్ణ అన్నగారు ఇది వింటే ఆయన మళ్ళీ ఒకసారి పరిశీలించాలని లాజికల్గా నేను ఆయన అన్నగారిని కోరుకుంటున్నా. అది అర్థమైందా? అట్లా అనమాట. మనం అవన్నీ పట్టించుకోవాల్సిన పని లేదు. మనకి లా లెక్కలు అర్థం కాకపోయినా కానీ లాజిక్ దొరికిపోతుంది కదా. ఇక్కడ ఒక నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండరు. ఒక నువ్వు రెండు ఓట్లు ఇచ్చినా మూడు ఓట్లు ఇచ్చినా, రెండు ఓట్లు అంటే ఒకటి ఎంపీ ఓటు ఒక ఎమ్మెల్యే ఓటు అనుకోవచ్చు.
అదే అదే అదే
రెండోది రెండోది ఒకటి జనరల్ స్థానం, ఒకటి రిజర్వ్ స్థానం, అవి రెండు ఓట్లే.
అసలు వీళ్ళిద్దరికి మధ్య ఏం జరిగింది అసలు ఒప్పందం?
ఏ ఎవరిద్దరికి
అంబేద్కర్ గారికి గాంధీ గారికి?
ఇది గాంధీ అంబేద్కర్ అంబేద్కర్ ఏమో దళిత పక్ష దళిత పక్షాన్ని ఉండేవాడు. ఏది ఇది పంచవర్ణ వ్యవస్థలో.
మా గాంధీ గారే గాంధీ గారు హిందూ భావజాలం అయింది. ఆయన ఇక్కడ ఇక్కడ దళితుల్ని ప్రత్యేకంగా చూడడానికి ఇష్టం లేదని ఒక ముసుగుతో మాట్లాడారు గాంధీ గాంధీ గారు. వీళ్ళని ఎందుకో వీళ్ళ బలం ఓటు అనే ఓటు అనే హక్కు వీళ్ళ దగ్గర నుంచి మనం ఇక్కడ నియోజకవర్గాలుగా కానీ ఓటుగా కానీ దీన్ని కన్వర్ట్ అయిపోతే వాళ్ళకి నష్టం జరుగుద్ది అని చెప్పేసి ఆయన కుట్రపూరితమైన ప్లాను అంబేద్కర్ గాంధీ గారిది. మరి అయితే మాకు భాగస్వామ్యం పాలనలో కూడా భాగస్వామ్యం కావాలని ఈయన పట్టుబట్టాడు. మీరు మాకు న్యాయం చేయలేకపోతున్నారు, మేమంటే అధికారంలో ఉంటేనే కదా మాకు న్యాయం జరుగుద్ది, మాకు పాలనలో అధికారం కావాలి, పాలనలో భాగం కావాలనేది అంబేద్కర్ ఉద్దేశం. ఆయన వాళ్ళు సపరేట్గా చేయలేము, అందరూ మేమే కదా పాలిస్తున్నాం, అందరూ హిందువులు అందరూ ఒకటే కదా, వీళ్ళందరూ హిందువులు అని చెప్పారు. హిందువులకి ఎక్కడ జరిగిందయ్యా? మీకు హిందువులు హిందువులు ఉన్న ఇప్పుడు దాకా మాకు ఏం మాకు న్యాయం ఏం జరిగింది? మాకు హిందువులు ఉన్నా కానీ మీరు చెప్పుకుంటున్నారు మమ్మల్ని హిందువులకి ఏం చూడట్లేదు, మనుషులకే మాకు గుర్తించట్లేదు అనే కదా ఇప్పుడు ప్రాబ్లం అసలు. అప్పటి నుంచి ప్రాబ్లం ఇప్పుడు కూడా అలాగే ఉంది, అదే ప్రాబ్లం ఇప్పటికి ఉంది, పోలేదు భూమి. మనకి మధ్యలో రాజ్యాంగం ఉన్నప్పటికీ కూడా ఆ ప్రాబ్లం పోలేదు, ఇప్పటికే అదే అదే బ్రాహ్మణ భావజాలమే ఉంది, ఇప్పటికీ పోలేదు అది. అదనమాట ఒప్పందం అంటే మెయిన్ వీళ్ళకి నష్టం జరుగుతుంది అనేది అంబేద్కర్ది. వీళ్ళని ఎడగి ఎడదీయమని అడిగినప్పుడు అంబేద్కర్ వీళ్ళని విడదీసి మా మా అధికారం మాకు ఇవ్వండి అని చెప్పినప్పుడు గాంధీ గారు ఒప్పుకునేవాడు కాదు. ఇదే విధంగా ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క విషయంలో కూడా జరిగేది. ఆయన వద్దనేవాడు, ఈయన కావాలనేవాడు అంబేద్కర్ గారు. వీళ్ళిద్దరు కుదిరేది కాదు ప్రతి ఒక్క విషయంలో కూడా. అది పోరాటం. అందుకనే రకరకాలుగా రకరకాలుగా ఒప్పందాలు జరుగుతూ వచ్చాయి. అంబేద్కర్ గారు అడిగినంత ఇవ్వకపోయినా, ఇవ్వడానికి ఇష్టం లేకపోయినా అప్పుడున్న ఈయన మీద ఈయన ఒక ఈయన ఇంటర్నేషనల్ నాయకుడిగా ఈయనకు గుర్తింపు ఉంది. ఈయన పెట్టిన డిమాండ్లకి చచ్చినట్టు దిగొచ్చారు గాంధీ గారు. లేకపోతే అసలు అది వచ్చేదే కాదు. ఈ రోజు ఈ రోజు నువ్వు నేను ఎవడో ఓట్లు వేసేవాడమే కాదు ఈరోజు.
అవును,
ఆయన పెట్టకపోతే అది ఒప్పుకోవచ్చు.
అదనమాట.
అదేనండి.
అందుకనే అందుకనే కదిరి కృష్ణానంద గారు కానీ లేకపోతే ఇంకా వాళ్ళ కానీ ఇంకా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి అనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీ ద్వారా. అది విషయం. ఇప్పుడు అదే
అలాంటప్పుడు ఇక మనం ఆయన్ని చెప్పుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా గాంధీ గారిని.
ఎవరిని
ఇప్పుడు జరుగుతున్నది అదే కదా, ఆయన ఏదైతే అనుకున్నాడో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇప్పుడు రాజ్యాంగంలో జరుగుతున్నది అదే కదా.
అంటే వాళ్ళు మాట్లాడుకున్న పరిస్థితులు ఇవన్నీ కూడా రాజ్యాంగంలో రాయాలి అనే దాని గురించి డిస్కషన్ అది.
అవునవును.
కానీ ఇప్పుడు ఎంత కావాలంటే పర్సంటేజ్లు మాట్లాడేసుకుని రాసేసారు. ఎంత కావాలనేది పర్సంటేజ్లు రాసేసుకున్నారు
అదే అదే అలానే.
అదనమాట. ఇప్పుడు ద్రోహి అంటానికి కూడా లేదు. కానీ ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అడిగిన అన్ని కూడా ఖచ్చితంగా ఇవ్వలే ఇవ్వలేదు కాబట్టి ద్రోహి అనే మాటలు మాట్లాడవచ్చు మన వాళ్ళు.
అదే అదే.
కానీ ఇక రాజ్యాంగం ప్రకారం అది అవదక కుదరదు అదనమాట. ఏదైనా కానీ మనం రాజ్యాంగానికి లోబడే ఉండాలి అట్లా అనమాట.
అవును,
అది అర్థమైందిగా?
అర్థమైందన్న.
ఓకే.